Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలోని ఐకేపీ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలను కోనసముందర్, బషీరాబాద్, ఇనాయత్ నగర్, కోనాపూర్ గ్రామాలలో కొనుగోలు కేంద్రాలను మహిళా క్రాంతి సంఘాలు ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ పాలేపు నరసయ్య మరియు ఎంఆర్ఓ, ఏపీఓ, మాజీ ఎంపీపీ గుడిసె అంజమ్మ, కోన సముందర్ CC Ravi, Balkonda constituency youth vice president Battala Satti, మహిళా సంఘాల లీడర్లు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కమ్మర్పల్లి మండలం కోనసముద్ర గ్రామంలో ఐకేపీ మహిళల ద్వారా మరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మరి ఎంఆర్ఓ గారితో మరియు మా వైస్ చైర్మన్ గారితో, ఇక్కడ స్థానిక నాయకులతోటి, మాజీ ఎంపీపీ అంజమ్మ గారితోటి, ఇక్కడ ఐకేపీ వివో సంఘం అధ్యక్షులతోటి, ప్రతి ఒక్కరితోటి, ఏపీఎం గారితో కలిసి ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వడ్లు కొనుగోలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వరికి ఏ గ్రేడుకు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడ్కు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మరి ప్రకటించడం జరిగింది. దాంతోపాటు సన్నడ్లు పండించినటువంటి రైతులకు ఐదు వందల బోనస్ను కూడా ఇస్తామని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం, మన వ్యవసాయ శాఖ మంత్రులు మరి తుమ్మల నాగేశ్వర గారు కూడా ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా రైతులందరూ మీ యొక్క పండించినటువంటి వరి ధాన్యాన్ని మన గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సెంటర్లకి తీసుకొచ్చి మీ ధాన్యాన్ని అమ్మాలని చెప్పి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మహిళలకు మరి ఆ రోజు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పినారో, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు మహిళా సంఘాలకే కొనుగోలు కేంద్రాలు అప్పచెప్పి మరి మహిళా సంఘాలను బలోపేతం చేయడానికి ఉద్దేశంతో ఇవాళ మహిళా సంఘాలకు మేము కొనుగోలు కేంద్రాలు అప్పగించడం జరిగింది. మరి వారికి కూడా మేము చెప్తున్నాం, అధికారులకు కూడా చెప్తూ ఉన్నాం. అందరూ మరి మంచిగా నిదానంగా అందరు కలిసి మరి రైతులకు పండించినటువంటి వడ్లను మరి కరెక్ట్గా తూకాలు వేసి కరెక్ట్గా వాళ్ళకు డబ్బులు వచ్చే రీతిగా మరి ట్రక్ సీట్లు రావడం కానీ ప్రతి దాంట్లో కూడా పారదర్శకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ రైతులను కోరేది ఏంటంటే, మీరు పండించినటువంటి ధాన్యాన్ని మరి ప్రభుత్వము మరి ఖచ్చితంగా మరి చెన్ని బట్టలని చెప్పి అంటుంది కాబట్టి మీరు చెన్ని బట్టే దిశగా మీరు కూడా మరి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, అధికారులకు, మహిళా సంఘాలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.